ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణమొకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించియున్నాడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించబడతాయి. కాబట్టి ఆయన కృప మీ మీద నిరంతరముంటుంది. అనుదినము అవి నూతనముగా పుట్టునట్లు చేస్తాడు. ఆయన ఎంతగానో నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా మన పట్ల ఉన్నాడు. ఎటువంటి శోధనలు మిమ్మను చుట్టుముట్టినను ఆయన మీ మధ్యకు వచ్చి మిమ్మను మోసుకొని పోతాడు. ప్రియులారా, జలములు మీ మీద పొంగి పొర్లినను, అగ్ని మీ మీదికి వచ్చినను, దుష్టత్వము మీ మీదికి సంభవించినను ఆయన కృప మిమ్మను ఎప్పుడూ విడిచిపెట్టదు. ప్రియులారా, మీకు ఒక నిరీక్షణ కలదు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము దేవుని యొక్క మహిమను మీ జీవితాలలో బయలుపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. నేనేమైనా క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించియున్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు అపవాది తంత్రములను ఎరిగినవాడై అది ఏలాగున ఉంటుందో మనకు తేటగా తెలియపరుచున్నాడు. అపవాది దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా సెలవిచ్చియున్నది. పాత నిబంధన గ్రంథములో ఏదేను తోటలో అవ్వను మోసము చేయుటకు అతను సర్పము రూపంలో వచ్చాడు. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే ఈ తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలే అనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడునని మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను, అతడు కూడా తినెను. ఇంకను అపవాది అనేక అన్న వచనముల ప్రకారము ప్రియులారా, అపవాదికి ఇంకను అనేక పేర్లు కలవు. అవి ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే దొంగ, ఘటసర్పము, ఆది సర్పము, సాతాను అని పరిశుద్ధ లేఖన భాగములో వివిధ పేర్లతో అపవాదిని పిలుచున్నాడు. ప్రియులారా, ఒక దైవజనుని జీవితంలో గమనించినట్లయితే చాలాసార్లు సాతాను ఆ దైవజనుని తన వశము చేసుకున్నటకు ప్రయత్నించాడు. ఆ సాతాను ఆ దైవజనునితో, సహోదరుడా, ప్రభువైన యేసు క్రీస్తు మీద నీవు కలిగి ఉన్న భక్తి నిమిత్తము నేను నిన్ను మెచ్చుకొనుచున్నాను. నీ భక్తి నన్ను ఆశ్చర్యపరుచున్నది, కాని ఆయన నీకు ఏమి ఇచ్చాడు అని ఒక్కసారి నిన్ను నీవే ఆలోచించు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవి, నువ్వు పేదరికముతో జీవించున్నావు, నీకెక్కడ ప్రసంగించుటకు వెళ్ళినను ప్రజలు నీకు వ్యతిరేకముగా నిలుచున్నారు. నీకు వివాహము జరిగి 10 సంవత్సరములు అయినను ఇంకను గర్భఫలము లేదు. అనేక సమస్యలు, వ్యాధుల మధ్య జీవించున్నావు. ఎల్లప్పుడూ ప్రార్థించుట వలన నీ కాళ్ళు బలహీనమైపోయినాయి. నీకెందుకు ఇంత కష్టం? నన్ను సేవించదనని ఒక్క మాట చెప్పు చాలు. ఆ తర్వాత నేను నీకు ఏమి చేస్తానో చూడు, ప్రపంచమంతయు నీ కాళ్ల కింద ఉంటుందని చెప్పాడు. ఎంతో మధురముగాను తీయగాను మనలను లోబర్చుకున్నట్లుగా సాతాను మాట్లాడతాడు. అవును ప్రిలారా, ఇది కూడా బాగానే ఉన్నది. మనము ఒప్పుకుంటే ఏంటి అనే తలంపు ఆ దైవజనునిలో కలిగిన ఆ క్షణమే పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చి అంతకు పూర్వము ఆ దైవజనుని జీవితంలో జరిగిన సంఘటనను ఆ దైవజనునికి చూయించాడు. ప్రిలారా, 6 సంవత్సరాలకు పూర్వము ఆ దైవజనుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని రైలు పట్టాల వైపు నడిచి వెళ్ళిన సంఘటనను రెప్పపాటులో దేవుడు ఆ దైవజనుని కళ్ళ ముందు చూపించి, సాతాను నీ కొరకు తన ప్రాణము ఇవ్వలేదు, కాని యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు మరణించి నిన్ను రక్షించాడు, నిన్ను వలె అనేకులను రక్షించాడు అని దేవుడు ఆ దైవజనునితో మాట్లాడాడు. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో యోబును మనము గమనించినట్లయితే అతనికి కూడా ఎన్నో శ్రమలు సంభవించినను అతడు దేవుని అందు నమ్మకమును విడలేదు. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి తోడుగా ఉండెను. ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, సర్వశక్తుడు ఇంకను నాకు తోడయున్నాడు అని చెప్పుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఐశ్వర్యవంతుడయున్న యోబు మీద ఆయన కలిగి ఉన్న ప్రేమ కారణముగా సర్వశక్తిమంతుడైన దేవుడు అతనిని కాపాడాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎన్నో శ్రమలు కలిగి ఉండవచ్చును. మీరు చనిపోవాలి అని ప్రయత్నము చేసి ఉండవచ్చును. అయితే యోబును కాపాడిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మీ ప్రియ కుటుంబమునకు చుట్టూ కంచె వేసి కాపాడుతాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. మరియు ఆ దినము యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణమొకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు అన్న వచనముల ప్రకారము ప్రభు మనకనుగ్రహించు కాపుదలను గూర్చి దేవుని వాక్యము స్థిరముగా సెలవిచ్చినది. దేవుడు యోబు చుట్టూ కంచె వేసెనని అపవాది చెప్పుచున్నాడు. అలాగుననే ఆయన నీ పాదములను తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్పినట్లుగా, అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎటువంటి హాని కలగకుండునట్లుగా మిమ్మల్ని సంరక్షించి కాపాడుచున్నాడు. దేవుడు మీతో నుండి మిమ్మల్ని కాపాడుట అనున్నది ఎంత గొప్ప ధన్యత కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవుని యొక్క సంకల్పాలు ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు మిమ్మను కాల్చివేయలేవు. ఈరోజు ఈ వాక్యము వినుచు మీ భవిష్యత్తు నిమిత్తము మరియు ఆయన సంకల్పము నిమిత్తము బైబిల్ గ్రంథాన్ని చదువుచున్నప్పుడు, ఆయనను వెతికినప్పుడు, మీరు జలములలో బడి నడుస్తున్నప్పుడు, అగ్నిగుండములో పడినప్పుడు అవి మిమ్మల్ని కాల్చకుండా మీ కుటుంబము చుట్టూ మరియు మీ చుట్టూ కంచె వేసి మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను దృఢపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన శక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినము మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చినటువంటి సమయాన్ని బట్టి, ధన్యతను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, మా జీవితంలో అనేక శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినను మేము వ్యధ చెందకుండా, ఓర్పును కోల్పోకుండా ఉండడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, సమస్యలు మా జీవితంలో వచ్చినను అవి మమ్మను అంటకుండా మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండునట్లు, నీవు దాని మధ్యను నివాసివై మహిమకు కారణముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. దేవ, మా జీవితంలో నీవు దేవా మా జీవితంలో ఉన్న నీ సంకల్పాన్ని నెరవేర్చుము. మేము కష్టాల మార్గము గుండా వెళ్ళినప్పుడు నీ మృదువైన స్వరమును మేము వినున్నట్లు మా హృదయములను తెరువమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ఈ దినాన ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవై సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరతతో మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి ప్రతి కన్నీటిని చూసి వారి జీవితంలో, కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.